ఈరోజు నీ జీవిత యాత్రలో, నీ ప్రయాణంలో ఎన్నెన్నో అవరోధాలు, ఇది అది అని చెప్పని వీలు లేకుండా ఎవరి స్థాయికి తగ్గట్టు, ఎవరి జీవితాలకు తగ్గ వాళ్ళకి అడ్డు ఉన్నాయి మార్గాల్లో. వాటన్నిటినీ కోల్చగలిగే ఒకే ఒక ఆయుధం, నువ్వు సొంతంగా గడ్డపార చలగపారలు తీసుకొని ప్రయోగాలు మొదలు పెడితే కాదు, కానీ ప్రభువునందు విశ్వాసం ఉంచి స్తుతి కేక వేయి, నీ ఎదుట అవరోధంగా నిలిచినవన్నీ కుప్పలా కూలిపోయి నువ్వు ఎక్కి వెళ్ళేటట్టు దేవుడు చేస్తాడు. నీలో దేవుడు నింపి ఉంచినటువంటి విశ్వాసం అనే శక్తి ఉంది, దానికి కాస్త పని కల్పించమని చెప్తున్నాను ఈరోజు. నీలో దేవుడు నింపిన విశ్వాసం అనే శక్తి ఉంది, దాన్ని కొంచెం పని కల్పించమని చెప్తున్నాను నేను ఈరోజు. వాళ్ళు చూపు ద్వారానో వాక్కు ద్వారానో అయితే నీవు తలంపు ద్వారానే సమస్తమును ప్రభావితం చేయగలవు. ఇది గొప్ప సంగతి. దేని ద్వారా? తలంపు ద్వారా, తలంచుట ద్వారా, అంతే. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొందానని నమ్మండి అన్నాడు. నమ్మిన ఎడల అవి మీకు దొరుకుతాయి అన్నాడు. నేను చెప్పానా? మార్కు సువార్త 11వ అధ్యాయంలో పెద్ద ఆయన చెప్పాడు చూడండి. నేను చెప్పలా. మార్కు సువార్త 11వ అధ్యాయము
24వ వచనం.
24వ వచనం అంట, చదవండి.
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును. దేవునికి మహిమ. అక్కడ కూర్చొని తడొకసారి కేకలేస్తుందేమో, ఆమె ఘోరమైన సాక్ష్యం ఆమెది. ఇక్కడ వర్ణించి చెప్పడానికి వల్లపడదు, కానీ నేను సైతం ఆమె సైతం చెప్పుకోలేనంత ఘోరమైన సమస్య ఆమెది. ఏదో కేకలేసి పిచ్చిదానిలా కనపడుతుంది కానీ మంచి ముదురామ, అంటే తెలివిగలది, తెలివి తక్కువదేం కాదు. ఆమె జీవితంలో దేవుడు చేసిన కార్యం స్పష్టంగా నా కళ్ళారా చూశాను నేను. ఘోరమైన స్థితిలో కనపడింది నేను పోయినప్పుడు బెడ్ మీద. నాకు శారీరకంగా మనిషి రీత్యా చూస్తే ఒక 4-5 రోజుల కంటే ఎక్కువ బతకని మనిషి ఆమె. ఆమె దారుణమైన పరిస్థితి నేను వర్ణించి చెప్పలేను. పర్సనల్, భయంకరమైనది.
ట్యూబులు పెట్టేసి ఉన్నాయి, ఆమె బాడీ అంతా పైపులు పెట్టేసి ఉన్నాయి. ఘోరం. రెండు చేతులు ఆమె మీద పెట్టి విశ్వాసంతో ఇదే ప్రార్థన చేసి ఆమెకు అదే చెప్పా, ఈ పైపులతో ఈ ఘోరమైన స్థితిలో ఇలా ఉన్నావు, దేవుడు నీలో విశ్వాసం అనే శక్తిని నింపున్నాడు. ఆ విశ్వాసాన్ని బట్టి నీవు నీ విశ్వాసపు తలంపులతో చూడు, ఇవన్నీ నీకు లేవు, వీటన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించాడు. నువ్వు నార్మల్గా ఏ పైపులు లేకుండా పూర్తి ఫ్రీగా నువ్వు తిరుగుతున్నావు. దేవుడు నిన్ను స్వస్థపరిచాడని ఇదే నమ్ము. నువ్వు అది నమ్మినట్లయితే నేను ప్రార్థన చేస్తానని అదే విశ్వాసం ఆమె కలిగి ఉంది. ఆ విశ్వాసాన్ని బట్టి నేను కూడా ప్రార్థన చేశాను. ఎక్కువ టైం తీసుకోవాలా, అనతి కాలంలోనే అప్పుడే దేవుని కార్యం ప్రారంభమైంది. ఒక 4, 5, 6, 7 రోజుల కల్లా అన్నీ తీయబడి అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు తెలిసి ఇది నేను ప్రార్థన చేసి కూడా ఒక 7-8 సంవత్సరాలు అయింది. కానీ ప్రభువుని గట్టిగా నమ్మింది. దైవజనుడిగా నేను చెప్పిన మాటని పూర్తిగా విశ్వసించి ఒకటే సూత్రం చెప్పింది, నీ తలంపులలో మాంత్రికుడు దృష్టి ద్వారా వాక్కు ద్వారా, మనకు దృష్టి వాక్కు కూడా కాదు, తలంపులలో విశ్వాసాన్ని ప్రయోగించు, తలంపులలో విశ్వాసాన్ని ప్రయోగించు. తలంచు, తలంచు, నేను బాగుపడి తిని అని తలంచు, స్వస్థత నొంది తిని అని తలంచు, నాకు ఏర్పరచబడిన ఇవన్నీ తీసివేయబడినవి అని తలంచు.
తలంచు, నొంది తిని అని తలంచు, అని తలంచు, అని తలంచు.
విశ్వాసమును బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను, నీవు కూడా ప్రార్థన చేస్తున్నావు, ఇద్దరం ఏకీభవిస్తున్నావు.
విశ్వాసమును బట్టి నేను.
ఖచ్చితంగా అవన్నీ తొలగింపబడి నువ్వు నార్మల్ కండిషన్లో తిరుగుతావు. ఇదే నమ్ము, ఇదే నమ్ము, ఇదే నమ్ము, అదే నమ్ము, అంతే, అదే చూడు, దానికి వేరుగా చూడవా. విశ్వాసం రెండు రకాలు ఉంటుందండి. రోగిష్టివాడు, రోగంలో ఉన్నవాడు రెండు రకాల విశ్వాసాలు కలిగి ఉండొచ్చు. బాగున్నాను, దేవుడు నన్ను స్వస్థపరిచాడు, నేను నార్మల్ కండిషన్లో తిరుగుతున్నాను అనేది విశ్వసించవచ్చు. ఇప్పటికి ఇలాగ అయిపోయాను, తర్వాత ఇలాగ అయిపోతాను, తర్వాత ఇలాగ అయిపోతాను, ఇంకొద్ది రోజులకి ఇలా చేస్తాను అని కూడా విశ్వసించవచ్చు. అది విశ్వాసమే, ఇది విశ్వాసమే. మళ్ళీ చెప్పేదా? ఒకసారి సరిపోయిద్దా? మళ్ళీ చెబుతా. రోగము వచ్చిన ఒక వ్యక్తి, ఒక సమస్యను ఎదుర్కొంటున్న ఒక వ్యక్తి, ఆ సమస్య నుండి నాకు స్వస్థత కలిగింది, యేసు నామాన్ని బట్టి నాకు విడుదల కలిగింది, నేను దాని నుండి విడుదల పొందాను, నార్మల్ అయ్యాను, నేను క్యూర్ అయ్యాను, బాగున్నాను. ఎవరిని బట్టి? యేసును బట్టి. ఆయన గాయాల్లో స్వస్థత నాకు లభించింది, నేను విశ్వసిస్తున్నా, నేను అదే నమ్ముతున్నా, అదే చూస్తున్నా అని విశ్వాసాన్ని బట్టి ఆ విధమైన తలంపు ఒకడు కలిగి ఉండొచ్చు.
అది విశ్వాసమే. లేదు ఇప్పటికి ఇలాగ అయిపోయింది, వైద్యులు చేతులు ఎత్తేశారు, ప్రార్థనలు కూడా పనిచేయలేదు, చాలామంది భక్తులు ప్రార్థన చేశారు, ఎంతమంది ప్రార్థన చేసినా పని చేయలేదు, ఇక ముందు చేసే ప్రార్థనలు కూడా పనిచేయవు, ఇప్పటికీ రోజుకు 3 పూటలు తినాల్సింది ఒక పూట తింటున్నాను, ఇంకా 4-5 రోజులు పోయిందంటే ఆ ఒక పూట కూడా ఆగిపోయిద్ది, ఆ తర్వాత ఇంకంతా గ్లూకోజ్ బాటిల్ ఎక్కుతాయి, ఆ తర్వాత అవి కూడా ఎక్కవు, ఆ తర్వాత ఇంకా రోజు రోజుకి కాలు చెయ్యి నోరు అన్నీ పడిపోతాయి, చివరికి సత్తా. ఇది కూడా తలంపే, ఇది కూడా ఒక విశ్వాసమే. నీవేది విశ్వసించుచున్నావు, నీవు నమ్ము నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక అని యేసయ్య అన్న మాట మర్చిపోవద్దు. నీవేది నమ్ముచున్నావో అదే నీకు జరిగిద్ది అన్నాడు. నీ విశ్వాసమే నీలో కార్యసిద్ధి కలిగించింది, నీ విశ్వాసమే నిన్ను నీట నడిపించింది, నీ అవిశ్వాసం లేక అల్ప విశ్వాసం నిన్ను నీట ముంచింది అన్నాడు. కాబట్టి నువ్వు ఏది ఏర్పరచుకుంటున్నావో శక్తి నీలోనే ఉంది. నెగిటివ్గా అల్లుకుంటూ పోయావంటే దాని ఫలితమే చూస్తా పోతావు, పాజిటివ్గా అల్లుకుంటూ పోయావంటే అనుకూలమైన ఫలితాన్ని చూస్తావు. ఎందుకంటే ఆ కృప, ఆ పవర్, ఆ విశ్వాసం అనేటువంటి ఆ దినుసు ఏదైతే ఉందో అది నీలోనే పెట్టేశాడు ఆయన. దాన్ని నువ్వు ఎలా ఉపయోగిస్తావో దాని ఫలితమే పొందుతావు నువ్వు. నేను చెప్పిన మాటను విశ్వసించింది, అనుకూలంగానే చూసింది, బతికిపోయింది. 8 ఏళ్ళు, నాకు తెలిసి 7-8 ఏళ్ళు, డౌట్ లేదు. ఇప్పటికీ ప్రాణం తీస్తుంది దొరికితే. కూసో, దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైందా? నేను చెప్పేది నిజం, కహాని కాదు. సాక్ష్యం చూపించాను. ఆమె దారుణమైన పరిస్థితిని ఎరిగిన వాళ్ళని కూడా మీ కళ్ళ ముందు చూపించాను. ఇది నా గొప్పతనం కోసం చెప్పట్లా. కొంపదీసి మళ్ళీ కూటమైపోగానే అందుకే అన్నయ్య ప్రార్థన చేయమంటుంది నిన్ను అనుకుంటూ వస్తారు. ఏం లేదండి, నువ్వు చెయ్యి ఉంచితే చాలన్నయ్య అని. నేను చెబుతా, నా చేతిలో శక్తి ఉందని కాదు. ఒక వ్యక్తిలో ఉన్న విశ్వాసాన్ని నెగిటివ్ వైపు నుంచి పాజిటివ్ వైపు తిప్పా. నేను తిప్పటానికి ప్రయత్నం చేస్తే తిరగటానికి అవతల వ్యక్తి సహకరించింది, వెంటనే కార్యం జరిగింది. యేసయ్య కూడా అదే, నేను ఇది చేయగలనని నీవు నమ్ముచున్నావా? ప్రభువా నమ్ముచున్నాను, నా నమ్మిక తప్పిపోకుండానట్లు కార్యం చేయంటే, నమ్ముట నీ చేతనైతే నమ్మేవాడికి సమస్తము సాధ్యమే అన్నాడు. సమస్తము సాధ్యమే అన్నాడు. ఆ అబద్ధమా? అదేమన్నా చిన్న మాట? సమస్తము సాధ్యం ఏంటయా?
అంటే కోటి రూపాయల అప్పులు కూడా తీరిపోతాయా? కోటి రూపాయలు అప్పు దేవుడికి ఏం పెద్దదయ్యింది? 10 కోట్లు కూడా తీరిద్దా? 100 కోట్లు మాత్రం దేవుడికి ఏమన్నా పెద్దదా? చెప్పవా అబ్బాయి? 10 కోట్లు అంటే పెద్ద మొత్తమే, అది మనల్లా అయ్యే పని కాదు. ఏదన్నా 100, 50, 1000, 10,000 అంటే ఏదో మనం చేస్తాం అంటాడా? అది నేనంటా మనిషిగా. అనే 10 కోట్లు అప్పు ఉందనే మరి ఏదన్నా ఏంద్రా బాబు 10 కోట్లు అనేది ఇంతవరకు అది ఎట్టుంటుందో కూడా నేను చూడలేదు. ఏదో 100, 50, 1000 ఏదో నాకున్న స్తోమతకు 2000 ఏదో అన్న ఇంట్లో కష్టంగా ఉందంటే ఏదో నేను నాకున్న శక్తిలో చేయగలుగుతాను. వామ్మో 10 కోట్లే అవి మొత్తం కొప్పేసి ఎట్ట ఉంటుంది కూడా చూడలేదు నేను ఇంతవరకు అని నేనంట. దేవుడు అంటాడా? నువ్వు దేవుని దగ్గరికి దేవా పెద్ద మొత్తం దేవా 10 కోట్లు దేవా అంటే అమ్మో అంత పెద్ద మొత్తం అయితే నేనేం చేయలేనమ్మా అంటాడు దేవుడు. ఎర్రి మొహమా, 10 కోట్లు ఏంది, 100 కోట్లు ఏంది, 1000 కోట్లు ఏంది, ఎన్నైనా నా ముందు ఏది నిలవదు. నమ్ముట నీ చేతనైతే నమ్మవానికి సమస్తము.
నమ్ముట నీ చేతనైతే నమ్మవానికి సమస్తము.
పెద్దగా చెప్పు. రైట్. సైతాను గారు చేసే కుట్ర ఏమి లేదండి. మనలో ఉన్న విశ్వాసం అనే శక్తిని నెగిటివ్గా తిప్పుతాడు వాడు. అది వాడి సక్సెస్ వెనక కారణం. అర్థమైందా? మనలో ఒక శక్తిని దేవుడు నిస్త్రాణంగా ఉంచి ఉంచాడు, లోపల ఉంది మనలో. ఆ శక్తిని నువ్వు ఎటు తిప్పుతావో ఆ ఫలితం వస్తుంటుంది నీకు. నీలో ఉన్న విశ్వాసాన్ని నువ్వు ఏ విధంగా ప్రయోగిస్తావో దాని ఫలితాన్ని పొందుతావు.
నువ్వు ఏ విధంగా ప్రయోగిస్తావో దాని ఫలితాన్ని పొందుతావు.
ఇదొక్కటి నీకు అర్థమైతే చాలా సంతోషం.
ఇదొక్కటి నీకు అర్థమైతే చాలా సంతోషం.
ఒక తల్లి వచ్చింది, పెళ్ళై 17 సంవత్సరాలు అయింది బాబు, కానీ ఇంతవరకు నాకు సంతానం కలగలేదు. చాలామంది చేత మాటలు పడ్డాను, రకరకాల అవమానాలు పడ్డాను అని ఇదే శుక్రవారం రోజు ఉపవాసంతో వచ్చి కూర్చుంది పాకలో. ఇదే మాట చెప్పాను. ప్రేయర్ అయిపోయింది. కూటమి ముగింపులో ఇలా గర్భఫలం లేక ఇబ్బంది పడుతున్న స్థితిలో ఉన్న వారి కోసం చెప్తా కదా, అలా చెప్పినప్పుడు ఆమెకు కూడా చెప్పాను, నేను గొడ్రాలిని, నాకు గర్భంలో దోషాలు ఉన్నాయి, గర్భసంచి సమస్యలు ఉన్నాయి, లేకపోతే పురుషునికి సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ తీసి దెబ్బలో కొట్టు. ఈ వ్యతిరేకంగా నువ్వు ఏర్పరచుకున్న ఆలోచనలు, నీటి బుడగలు ఉన్నాయి, ఆ బుడగలు ఉన్నాయి, ఈ బుడగలు, ఇవన్నీ మనుషుల మాటల్ని బట్టి వాళ్ళ మాటలను విశ్వసించి నువ్వు ఏర్పరచుకున్న అభిప్రాయాలు, వాటన్నిటిని పక్కన పెట్టు. నీటి బుడగలు గుండు బండల్నే పగలగొట్టి సముద్రాల్ని పాయలు చేసిన దేవుడికి నీ గర్భంలో ఉన్నటువంటి నీటి బుడగను తీసేయటం ఏమన్నా కష్టమా?
నువ్వు దేవుడు నిన్ను నీ మీద పనిచేస్తాడని నమ్ము, నమ్ము. దేవుడు నీ మీద తన చేయి ఉంచి దేవుడు నీలో తన కార్యము జరిగిస్తాడని నమ్ము, నమ్ము, నమ్ము,
దేవుడు నీ మీద తన చేయి ఉంచి నమ్ము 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 నమ్ము.
నేనేదో మంత్రం ప్రయోగించి ఒక మాట తట్లాగంటే ఏదో ఇట్స్ అయ్యేది కాదు. నీ విశ్వాసమును బట్టి దేవుని ప్రభావం నీ మీదికొచ్చి నీలో ఆయన కార్యము జరిగించగలడు, జరిగిస్తాడు. కన్ఫర్మ్. నమ్మది, నమ్మది. నీ గర్భదోషాలు తొలగించబడ్డాయి. నీ చేతులు ఇలా ఉంచు విశ్వాసంతో. ఆ చేతిలో పొత్తిళ్లలో ఉన్న పసికందును చూడు. నీ తలంపుల్లో విశ్వాసంతో పొత్తిళ్లలో ఉన్న పసికందు నీ చేతిలో ఉన్నాడు, విశ్వసించి చూడు. రూఢిగా అది నిశ్చయమని నీవు నమ్మగలిగిన ఎడల, నీ తలంపులలో నీలో ఉన్న విశ్వాసపు శక్తిని నిజంగా ఆ దిశగా నువ్వు తిప్పగలిగిన ఎడల, అనతి కాలంలో నీ చేతిలో బిడ్డ రాగలడు. ఇది నమ్మితే స్వతంత్రించుకుంటామని చెప్పి. 17 సంవత్సరాల తర్వాత, వివాహమై 17 ఏళ్ల తర్వాత ఒక బిడ్డ కాదు, ఇద్దరు పిల్లల్ని ఆమె పొందింది. ఇద్దరు బిడ్డల్ని. ఎట్లా? డాక్టర్లు చెప్పారు పుట్టరు అని. నువ్వు ఎన్ని తిప్పలు పడ్డా లేదు పుట్టరు అని. అది విశ్వాసం. ఆ ప్రయోగం అయిపోయింది, ఈ మందులు ఆడాను, ఆ ప్రయోగం అయింది, ఈ ప్రయోగం అయింది, అన్నీ అయిపోయింది, ఇంకెక్కడలే, ఇంకేముందలే, ఇంకా కష్టమేలే అని నీలో ఉన్న విశ్వాసాన్ని వ్యతిరేకంగా నెగిటివ్గా ఏర్పరచుకుంటున్నావు. ఒకవేళ దేవుని శక్తి పనిచేద్దామని మీదకి వచ్చినా నువ్వు విశ్వసించట్లేదుగా. నువ్వు ఏది నమ్ముతున్నావో ఆ దిశగానే పని జరిగిద్ది, కానీ నువ్వు విశ్వసించడానికి వ్యతిరేకంగా ఏది జరగదు. దేవుడు ఇది చేయగలడని నీవు నమ్మిన ఎడల ఈ కార్యం పొందగలుగుతావు. ఇది చేయలేడు, అదే జరుగుతుందని నమ్మిన ఎడల దేవుని శక్తి ఉండి కూడా నీ విషయంలో నిష్ఫలమవుతుంది. పేతురు లైఫ్ ఒక ఉదంతం ఇక్కడ. నీళ్ల మీద నన్ను ప్రభు నడిపించగలడని నమ్మినంత వరకు దేవుని శక్తి ఆయన మీద పనిచేసింది. నీళ్ల మీద కొన్ని వేలో లక్షలో క్యూసెక్కుల నీరు తన కాళ్ళ కింద ఉంది, కానీ దాన్ని ప్రభావం కోల్పోయింది. పేతురు నది ముంచలేకపోయింది. కారణం దేవుని పట్ల అతనుకున్న విశ్వాసం, దేవుని శక్తి అతని విశ్వాసాన్ని బట్టి కరెక్ట్గా దేవుని శక్తి ఆ పేతురు మీద పనిచేసింది. పనిచేసి ఒక మానవుడై ఉండి, ప్రకృతి సంబంధి అయిన మనుషుడై ఉండి ప్రకృతికి విరుద్ధమైన క్రియ చేస్తున్నాడు ఆడ. కానీ ఎప్పుడైతే దేవుని అందల విశ్వాసాన్ని పక్కన పెట్టి ప్రతికూలత వైపు దృష్టి పెట్టాడో ఆటోమేటిక్గా మునిగిపోవటం మొదలుపెట్టాడు. మునిగిపోవటం మొదలుపెట్టి ఒక తెలివైన పని చేశాడు. అక్కడ మళ్ళా నమ్మాడు, మళ్ళా విశ్వసించాడు. ఏమని తెలుసా? నేను ఇప్పుడు మునిగిపోతున్నాను, అయినా నా ప్రభువుని కేక వేస్తే నేను నిలవగలుగుతాను. ప్రభువా ప్రభువా నన్ను రక్షించు. ఆగిపోయాడు అక్కడ.
ఎప్పుడైతే ప్రభువా నన్ను రక్షించన్నాడో అక్కడ ఆగిపోయాడు. లేకపోతే ఎంతసేపు అయింది మునిగిపోవటం? చిన్నగా మునుగుతారు నీళ్ళల్లో? ఏమండి, మెల్లిగా అని మునుగుతారా నీళ్ళల్లో? ఎప్పుడైతే ఇక కాళ్ళ కింద నీళ్లు మీదకి రావటం మొదలుపెట్టినాయో వెర్రి కేక వేశాడు, ప్రభువా నన్ను రక్షించండి. ఎందుకు వేశాడు తెలుసా? ఆ కేక వేస్తే ఆగుతాయని. ఆ కేక వేశాడు, అవి ఆగిపోయినాయి. అంటే అతని మీద దాడి చేయటం ఆపేసినాయి, మళ్ళా లోబట్టం మొదలుపెట్టినాయి. అప్పుడు ప్రభు చేయి అందించి, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడ్డావు? అంటే నీలో దేవుని శక్తి విషయంలో సందేహం రానంత వరకు ఆ శక్తి నీ మీద నిలిచి ఉంటుంది. దేవుని శక్తి విషయంలో నీకు విశ్వాసం కరెక్ట్గా ఉన్నంత వరకు ఆ ప్రభావం, ఆ పవర్ నీ మీద పనిచేస్తుంది. ఎప్పుడైతే డౌట్ వచ్చిద్దో ఎంత గొప్ప ప్రభావం కూడా నీ మీద పనిచేయటం మానేస్తుంది. అందుకే చెప్పాడు, సమస్తము సాధ్యమే అనే మాటకు ముందు నమ్ముట నీ చేత అయితే అన్నాడు.
సమస్తము సాధ్యమే
ఇక్కడ మనం సాధన చేయాల్సింది నమ్మటం. చెప్పబోయా, ఏం సాధన చేయాలా? నమ్మటం, అంతే.